నైపుణ్య శిక్షణ.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి పెట్టడం, మెగా డిఎస్సి పైన పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇలా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక డిఎస్సి నోటిఫికేషన్ కానీ, మరి గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ కానీ, ఏ ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేసినా నోటిఫికేషన్ వరకే అంకితం చేశాడు కానీ ఏ ఒక్క ఉద్యోగం కానీ రాలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే డిఎస్సి పై మొదటి సంతకం పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక.
సార్ అందరికీ నమస్కారము. వీరభద్ర గౌడ నమస్కారము. కానీ సార్ అందరికీ నమస్కారము, పెద్దలందరికీ. కానీ వీరభద్ర గౌడలో మాకు వచ్చినాడు, అన్ని చే- ఇప్పుడు పథకాలు చేసినాడు, సంతోషమైంది మాకు. కానీ ఎస్సీ గేరు మాత్రం ఇప్పటికీ ముందుకు రాలేదు. మీరన్నా చేయండి సార్ అని మేము కోరుతున్నాము. పిల్లలకి ఉద్యోగాలు లేవు. డిగ్రీ ఐటీఐ చదివినా కూడా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్. ఐటీఐలు, డిగ్రీలు, ఎంఎస్లు అన్నీ చేసినారు కానీ ఉద్యోగాలు రాలే ఇప్పటి వరకు ఎవరు వచ్చినా. కానీ మాకు ఎప్పుడు ముందుకు తీసుకురావాలి ఎస్సీ గేరు చూడండి సార్. మా గేరు మాత్రమే అట్లా ఉంది సార్. మీరు ఏమని అనుకోండి, ఇంతే సంతోషం సార్.
ఈరోజు ప్ర- బాబు మీరు సైడ్ వాళ్ళ కొద్దిగా మీరు ఇక్కడ వచ్చేసేయండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం గౌరవనీయులు పూజ్యులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నిన్ననే ఐదు అంశాల మీద సంతకాలు పెట్టడం జరిగింది. మరి దాని ద్వారా కూడా ఈరోజు ఆ లబ్ధి పొందే వాళ్ళని కూడా ఇక్కడ ఇరవై ఐదు మందిని కూర్చోబెట్టుకుని మనం సంతకాలు పెట్టిన వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం మన నారా చంద్రబాబు నాయుడు గారు సింహాసనం అధిరోహించారు. హోందాతనంగా కూడా ఈరోజు ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఉద్యోగులారా మేల్కోండి, మనము ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టు మాట తప్పకుండా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సీ మీద చేయడం జరిగింది. అదేవిధంగా రెండో సంతకం ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు టైటిల్ డీడ్ అంటే right of land title deed అనే దాని మీద కూడా రెండో సంతకం పెట్టడం జరిగినది. అదేవిధంగా మరి ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం, జూలైలో పాతది మూడు వేలు కలిపి ఏడు వేలు మొత్తం ఇస్తామని చెప్తూ మరి మూడో సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా బడుగులకు ఇదివరలో ఉన్న అన్నా క్యాంటీన్లు రద్దు చేయడం జరిగింది. మరి అవి అన్నీ కూడా పునరుద్ధరిస్తామని చెప్పి నాలుగో సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అంటే విద్యార్థులకు నైపుణ్యం నేర్పే విధంగా కూడా దాన్ని కూడా అమల్లోకి తెస్తామని చెప్పి ఐదో సంతకం పెట్టడం జరిగింది. మరి ఈరోజు మాట ఇచ్చినట్ల మన ప్రభుత్వం భారీ మెజారిటీతో దాదాపు నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వం ఏర్పడింది. మరి ఈ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత పెద్ద మెజారిటీ ఎప్పుడు రాలే. మీరందరూ ఒకటి గమనించాలి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూర్చునాలి? ప్రతిపక్ష హోదా కావాలంటే పది శాతం సీట్లు ఉండాలి. నూట డెబ్బై ఐదులో పది శాతం అంటే దాదాపు పద్దెనిమిది సీట్లు ఉండాలి ఆయనకి. ఈరోజు ఆయన పదకొండు సీట్లతో సరిపెట్టారు. మరి ఇలాంటి తీర్పు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మనం అంతా ఎంతో రుణపడి ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గేటు ముట్టనివ్వను, అసెంబ్లీకి రానివ్వను అని ప్రగల్భ పలికిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు వచ్చి అసెంబ్లీలో ఎక్కడ కూర్చుంటాడో ఒకసారి ఆలోచించాలి. ఆయన ఆయన ఏ హోదాలో అసెంబ్లీకి వస్తాడు? ఎమ్మెల్యే హోదాలో వచ్చి మామూలుగా ఎమ్మెల్యే సీట్లో కూర్చున్న అంతే తప్ప ప్రతిపక్ష హోదా లేదు. మరి ఇటువంటి పరిస్థితి తెచ్చుకున్న ఆయనకి అవసరమా? అందుకోసమే చెడబుకురా చెడదు అని చెప్తారు వెనకటికి పెద్దలు. అదేవిధంగా ఈరోజు మనం ఏదైతే మాట ఇచ్చామో, మన ప్రభుత్వం మాట ఇచ్చిందో అవన్నీ కూడా కట్టుబడిగా కట్టుబాటుతో నడుచుకుంటున్నాం. ముందు ముందు కూడా అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఇక్కడ ఈరోజు మనం ఉన్నత స్థానంలో అసెంబ్లీలో ఉండేవాళ్ళు, మన ప్రజలు ఇక్కడ మమ్మల్ని తీర్పు సరిగా ఇవ్వలేదు, మరి వాళ్ళకి నచ్చిన తీర్పు ఇచ్చారు కాబట్టి మా చేతనైనంత కూడా అభివృద్ధి చేయడానికి కూడా ముందుంటామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్ని జిల్లాలో ఏడుకు ఏడు గెలిస్తే మన జిల్లాలో మంత్రాలయం ఆలూరుని ఓడగొట్టారు. మరి అది ప్రజల తీర్పు కాబట్టి మనం దాన్ని మన్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కాకపోతే ఇప్పుడు ఈరోజు ఈ లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఒక మాట కూడా మీరు మనకు ఎలా లబ్ధి పొందారు, మరి దాని నుంచి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, అంటే ఎలా అనుభూతి పొందుతున్నారని కూడా మీరు మాట్లాడాలని మిమ్మల్ని కోరుతున్నాం. మొట్టమొదటిసారిగా డిఎస్ఏ వారు రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాం. మాట్లాడతా పాప, మాట్లాడతాము
ముఖ్యంగా
ఉండు.
ముఖ్యంగా గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మరియు మన టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ సార్ గారికి కూడా శుభాకాంక్షలు. రెండు వేల పంతొమ్మిదిలో డిఎస్సి జరిగింది మనకు. అప్పటి నుంచి ఒక డిఎస్సి నోటిఫికేషన్ కానీ ప్రభుత్వ నోటిఫికేషన్ కానీ.
ముందుగా సభాధ్యక్షులు శ్రీ వీరభద్రరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో కూటమి అఖండ ఘన విజయం సాధించిన కూటమి అభ్యర్థులందరికీ మొన్ననే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసిన ఆలూరు నియోజకవర్గం తరఫున. ఎందుకంటే యువకులందరూ ఎంతో కళ్ళతో ఎదురు చూస్తున్న మెగా డిఎస్సీ అయితేనేమి, నైపుణ్య శిక్షణ అయితేనేమి, ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ పైన ఆ మొదటి ఐదో సంతకం పెట్టడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో డిప్లొమాలు కానీ, ఎంబీఏలు కానీ, డిగ్రీలు చదివి అనేక మంది మా నిరుద్యోగులు చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న ఆ సందర్భం రాని వచ్చింది. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
నారా చంద్రబాబు నాయుడు గారు కావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన కూలీ కూలికి వెళ్ళే రైతులు కావచ్చు, అలాగే హమాలీలు కావచ్చు, రిక్షా బండ్లు నడిపే వాళ్ళు కావచ్చు, చాలా మంది ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనాన్ని, మధ్యాహ్న భోజనం అందేది. మన మాజీ సీఎం గారు నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ కూల్చి చాలా ఇబ్బందులు గురి చేశాడు. వాటిని కూల్చడం వల్లే ఈ రోజు ఆయన ప్రభుత్వం కూడా కూలిపోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు రావడం వల్ల మళ్ళీ ఆ అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించి ప్రతి రైతుకు, మార్కెట్ వెళ్ళిన రైతుకు, హమాలీలకు అందరికీ మధ్యాహ్న భోజనం దక్కే విధంగా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పెద్దలకు, టీడీపీ కుటుంబ సభ్యులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.